పిఠాపురం వర్మ పార్టీ మారబోతున్నారు అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. వైసీపీలో కీలక నేతలతో ఆయన టచ్లో ఉన్నారు అనేది కూడా ఒక మహిళా నేతతో ఇప్పటికే మాట్లాడారు. వైసీపీకి సంబంధించి రేపో మాపో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది. ఎందుకంటే ఇది కేవలం కార్యకర్తల ఒత్తిడి వల్లే, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఒత్తిడి వల్లే, అది కూడా వర్మ అభిమానులు, వర్మ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత అవమానం జరిగిన తర్వాత ఇక పార్టీలో ఎందుకు మనం ఉండాలి అని పదే పదే ఆయన మీద ఒత్తిడి తీసుకొస్తున్నారట. ఈ నేపథ్యంలోనే ఆయన రాజకీయంగా ముందుకి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి రావాలి అనే ఒత్తిడి కూడా శ్రేణుల నుంచి వస్తుందట. ఈ నేపథ్యంలోనే రేపో మాపో ఒక కీలక నిర్ణయం ప్రకటించబోతున్నారు వర్మ అనే ప్రచారం అయితే సాగుతుంది. ఇక వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే ఆయన ఇప్పటికే బీజేపీలోకి వెళ్ళే ఛాన్స్ లేదు, Janasena లోకి వెళ్ళే ఛాన్స్ లేదు, ప్రస్తుతం ఆయన టీడీపీలో ఉన్నారు. ఆయనకున్న ఏకైక ఆప్షన్ ఏంటి అంటే ఇక వైసీపీలో చేరాల్సిందే. మరి వైసీపీ కీలక నేతలతో కూడా టచ్లో ఉన్నారని తెలుస్తుంది. నిజంగా వర్మ వైసీపీలో చేరతారా లేదా అనేది చూడాలి.